Bhadradri Kothagudem జిల్లా కలెక్టర్ కార్యాలయంలో 99 టీవీ నూతన సంవత్సర క్యాలెండర్ను కలెక్టర్ ప్రియాంక ఆలా తన కార్యాలయంలో బుధవారం ఆవిష్కరించారు. 99 టీవీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా స్టాఫ్ రిపోర్టర్స్ ఎస్కే కాసిం కలెక్టర్కి బొకే ఇచ్చి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లా ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో 99 TV Burgampadu reporter Vinod, Bhadrachalam reporter Jaswanth, Yellandu reporter Shekhar, Palvancha reporter Nazeer, Kothagudem reporter Bandla Venkat, cameraman Yusuf పాల్గొన్నారు.
హార్టికల్చర్ ఆఫీసర్ మరియన్న గారు మరియు వారి సిబ్బంది, జిల్లా నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం తరఫున మరి జిల్లా ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు మరియు ఇతర యూనియన్ సభ్యులందరూ.
మళ్ళీ అదే వచ్చి నీకు ప్రతిసారి చెప్తాను, సెల్ఫిష్ చేయొద్దని. దా దా దా.
99 టీవీ నుంచి మీడియా, 99 టీవీ నుంచి మీడియా సోదరులు జిల్లా కలెక్టర్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ గావిస్తున్నారు మేడం గారి చేతుల మీదుగా.
మీరు కొంచెం స్ప్రెడ్ అయితే బాగుంటుంది. కొంచెం స్ప్రెడ్ అయితే అందరు ఫేస్లు కనిపిస్తాయి.
దయచేసి ముందున్న వాళ్ళందరూ కొంచెం సైడ్కి వెళ్ళినట్లయితే అందరూ కనపడతారు. దయచేసి ముందున్న వాళ్ళందరూ కొంచెం వెనక వాళ్ళు కనపడేలాగా.
మీరు కొంచెం స్ప్రెడ్ అవ్వండి. రెడీ? ఓకే.
టిఎస్ఎన్పిడిసిఎల్
అధికారులకు, సిబ్బందికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ తదుపరి కార్యక్రమాన్ని
సిబ్బంది. గ్రామ స్థాయి నుంచి కూడా అనేక మంది వేడుకలకు శుభాకాంక్షలు తెలిపేందుకు సామాన్యమైనటువంటి
సిబ్బందికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
CO madam, CO madam, madam, CO madam.
Happy New Year.
అందరికీ happy new year. Wishing very happy and prosperous and blessed.
బేసిక్గా మీరు వెయిట్ చేసి చేసి we have cut already one cake. మీరు ఇంకా 5 మినిట్స్ లేట్ పోతే ఆ కేక్ కూడా కట్ చేసేవాళ్ళం. Happy new year. రండి. Happy new year. 2024లో Bhadradri Kothagudem జిల్లా ప్రజలందరికీ, ఇక్కడ పనిచేసే స్టాఫ్, ప్రజలకి అందరికీ కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా డిస్ట్రిక్ట్ కలెక్టర్ నేను I'm wishing you all very happy new year. నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులకి అందరికీ ఈ నూతన సంవత్సరం. Thank you.